నెల్లూరు జిల్లా కలిగిరిలో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు టీడీపీ నాయకుల, కార్యకర్తల ఆత్మీయ సమావేశం భావోద్వేగాల మధ్య సాగింది. ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్ కు కేటాయించిన విషయం తెలిసిందే. ఆయన అభ్యర్థిత్వం ప్రకటన పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు నాయకులు ప్రకటన చేశారు. టికెటు కేటాయించిన విధానాన్ని వారు తప్పుబట్టారు. పార్టీకి కార్యకర్తలే బలమని తొంభై తొమ్మిది శాతం కార్యకర్తలు బొల్లినేని వైపు ఉన్నారన్నారు. కార్యకర్తల అభిప్రాయం కాదని ఇతరులకు టికెట్ ఇవ్వడం సరికాదన్నారు. ఎన్నడూ లేని విధంగా నాయకులు కార్యకర్తల అభిప్రాయం తీసుకోకుండా టికెట్టు మార్పు సరికాదన్నారు. ఈ నాలుగేళ్లు పార్టీ కోసం, అధినేత చంద్రబాబు నాయుడు కోసం కార్యక్రమాలు ఎన్నో త్యాగాలు చేసినట్లు గుర్తు చేశారు. పార్టీకి తాము ఎప్పుడూ విధేయులమేనని, పార్టీ గెలవాలంటే బొల్లినేని అభ్యర్థి కావాలని ముక్తకంఠంతో తెలిపారు.
కుటుంబం ఇంత అభిమానం చూపించినారని ఆమె కూడా ప్రకటించింది తల్లి. అట్నే ఇప్పుడు మా రామారావు గారు సార్ కూడా మన కుటుంబము ఈ సానుభూతి ఇవన్నీ చేస్తాం కాబట్టి ఆ టికెట్ వచ్చేదాకా మహాతల్లి కూడా మా సాయి చూడాలని ప్రార్థిస్తున్నా. మా తండ్రి గారైన చంద్రబాబు గారిని కూడా అదే ప్రార్థిస్తున్నాను. మా అన్నగారైన లోకేష్ కూడా అదే వేడుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై బొల్లినేని రామారావు.
పరిచయం కలిగి ఉన్నా బొల్లినేని రామారావు గారితో ఆత్మీయంగా ఉంటున్నాను కాబట్టి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే రామారావు గారు తీసుకోరండి, రామారావు గారు తీసుకోరంటే మంచి నిర్ణయం తీసుకుంటారు, వేరే నిర్ణయం అయితే ఉండదు, అవన్నీ చేయమని చెప్పే కాదు. రాత్రికి వెళ్తున్నా, రేపు సాయంత్రానికి ఉదయగిరి నియోజకవర్గంలో మంచి నిర్ణయంతో మంచి నిర్ణయంతో మన మన దైవం మన దైవం చంద్రబాబు నాయుడు బొల్లినేని రామారావు గారికి అన్యాయం చేయరు, న్యాయం చేస్తారు, న్యాయం చేస్తారని చెప్పి తెలియజేస్తూ రామ రామారావు గారికి రామారావు గారు తిరుమల తిరుపతి వెంకన్న ఆశీస్సులు మెండుగా ఉంటాయి. వెంకన్న ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు కలిసి మంచి నిర్ణయంతో రేపు సాయంత్రం మళ్ళీ నియోజకవర్గంలో అడుగు పెడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక సదుద్దేశంతో పార్టీని నడిపించాడు. మరలా పద్నాలుగు ఎన్నికల్లో ఆ టెంపోతోనే వెనకపోకుండా పనిచేయబెట్టి మనం ఒక ఐదు వేల రూపాయలు ఐదు వేల ఓట్లతో మనం గెలవటం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వడ్డించిన విస్తరాకు మాత్రం కాదనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయము. మీరు ఎక్కడో కూర్చొని ఏదో చేస్తే ఏడు కింద కేడర్ అంతా ఎట్టా చేస్తారనేది ప్రజాస్వామ్యంలో తెలుగుదేశం పార్టీలో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఉందని రుజువు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ తప్పు చేస్తే నందమూరి తారక రామారావు గారు పీకి పక్కనేసి చంద్రబాబు నాయుడిని మనం ఎన్నుకున్న సందర్భాలు లేకపోలేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా తప్పుగా కూడా నేను అనిపించవచ్చు. సోదరు సోదరులారా, మీరందరికీ నా బాధ, నా ఆవేదన, మేము పార్టీ మారకుండా ఉన్నందుకు మన పార్టీ ఓడిపోయినాక మన పార్టీ అధ్యక్షుడు నెల్లూరు వస్తే నెల్లూరులో పూనూరు భాస్కర్ రెడ్డి జలదంకి మండల కన్వీనర్ ఎవరని, సభ సార సభలోని సారముందే భాస్కర్ రెడ్డి ఒక రెడ్డి కమ్యూనిటీ నుంచి తెలుగుదేశం పార్టీలో మారకుండా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న నేను అభినందిస్తున్నాను తమ్ముడు అని చెప్పడం జరిగింది. ఆయన ఈ రోజు చూస్తే, ఈ పరిస్థితి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ వద్దు స్వామి అంటే మళ్ళీ పిలిపించే టికెట్ ఇస్తే మళ్ళీ రామారావు గారు మోటుకున్నాడు. మోటుకొని పార్టీని నడిపిస్తుండే సందర్భంలో ఈ రోజు కనీసం టికెట్స్ అనౌన్స్మెంట్ పదకొండు గంటల నలభై నిమిషాలకు అనౌన్స్ వస్తుంటే తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఫోన్ చేసి ఇన్ఛార్జిని టికెట్ ప్రకటిస్తున్నామని చెప్పడం అనేది బాధ వేసింది. మేము ఎప్పుడు కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడక తప్పదు. పార్టీ నిర్ణయానికి కట్టుబడ్డప్పటికీ ఈ చేసిన విధానం కార్యకర్తలకి, ద్వితీయ శ్రేణి నాయకులకి, మన పార్టీ అభిమానులకి కానీ పట్ట పార్టీల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా బాధాకరంగా ఉంది. ఈ జరిగినటువంటి ఈ లోపభూయిష్టమైన విధానాన్ని మళ్ళీ సరిచేసుకోకపోతే పార్టీ మూల్యం చెల్లిస్తుంది. కాబట్టి మరలా కూడా మేమందరము నువ్వు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటాం సార్. తెలుగుదేశం పార్టీ కేడర్కి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసి మీరు సముచితమైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
రామారావు గారు ఏ మీటింగ్ పెట్టినా కూడా ఇంత స్పందన లేని ఈ రోజు ఇంత స్పందన వచ్చిందంటే ఆయన మీద ఉన్న అభిమానం, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు చూస్తున్నారు. ఒక్కటి చెప్తాను ఉదాహరణ, ఉదయం కూడా చెప్పాను సార్కి, ఇప్పుడు కూడా మీకు చెప్తున్నాను. ఒక దేశానికి రాజు కావాలంటే రాజు ఎలాగైనా అవుతాడు, కానీ ఆ రాజు ఆ దేశాన్ని కాపాడుకోవాలంటే భటులు, సైనికులు అవసరము. అలాంటి సైనికులు మన దగ్గర ఇక్కడ కూర్చొని ఉన్నారు. అది ఒక్కటి మీరు గుర్తు పెట్టుకోండి. మనం లేనిది రాజు లేడు, రాజు లేనిది మేము లేము. అలాంటిది ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇలాగే మనము సార్ ఏమన్నా చెప్పని, బొల్లినేని రామారావు గారు ఎలా అంటే మేము ఆ దారిలో నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన వెంటే ఉన్నాం, ఆయనతోనే ఉంటాం. ఆయన బాధలో, మంచిలో, చెడులో, ఆయన ఆనందంలో కూడా మేము పాలు పంచుకుంటామని చెప్తున్నాము. మేము ఎందుకంటే మేము రాజకీయాలు చేసినాము, కానీ ఇలాంటి వ్యక్తి, ఇంత మంచి మనసున్న వ్యక్తిని దగ్గర నుండి చూసిన వాళ్ళం మేము. అందుకే ఏంటంటే ఈ రోజు ఆ వ్యక్తికి అన్యాయం జరిగిందని, ఆ వ్యక్తికి అన్యాయం చేస్తుంటే ఊరుకోము కూడా అని మేము హెచ్చరిస్తున్నాము. అది కూడా గుర్తు పెట్టుకోవాలి. పార్టీ కావచ్చు, పార్టీ పెద్దలు కావచ్చు, ఆయన చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆయన లోకేష్ బాబు కావచ్చు, తప్పు చేసినప్పుడు ఎవరైనా తప్పు తప్పే అని నిలదీసి చొక్కా పట్టుకునే రోజులు మాకు కూడా అధికారం ఉందని మీకు చెప్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. మనం అందరము కలిసి మెలిసి ఇలాగే మనం బొల్లినేని రామారావు వెంటే ఉంటామని, ఆయనతోనే మేము మా నడక కొనసాగిస్తామని చెప్పి ఆయన సభాముఖంగా చెప్పుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన.
మాత్రం ఈ జిల్లాలో ఏ నాయకుడు కూడా లేదు, ఎక్కడా కూడా లేదని చెప్పి తెలుసుకుంటున్నా. ఇక్కడ ప్రజలు అభిష్టం మేరకే అభ్యర్థులు నిర్ణయించాలి కానీ బలవంతంగా అభ్యర్థులను మన పైకి రుద్దితే మనం నష్టపోయేది పార్టీ కానీ వ్యక్తులు కాదని చెప్పి కూడా మీకు మనం చేసుకుంటున్నారు. ఈ రోజు మన స్థానంలో ఉదయగిరి అంటేనే గత ఆరు నెలల నుంచి వచ్చింది. ఉదయగిరి తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు వస్తుంది, ఇరవై ఐదు వేలతో వస్తుంది చెప్పి హైదరాబాద్ లో, బెంగళూరులో, చెన్నైలో కూడా చెప్తున్న సందర్భంలో ఈ రోజు దురదృష్టవశాత్తు ఈ విధమైన వార్త ఇది తెలుగుదేశం పార్టీలో ఒక నైరాశ్యం, నిరాశ ఎదుర్కొన్నారు. తెలుసుకుంటూ నేను తెలుసుకుంటున్నా, తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు కొరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేట వరకు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఒక అనవాయితీ ఉంది. ఈ అనవాయితీ అమలు జరగాలంటే ఖచ్చితంగా మన ప్రాంతంలో పార్టీ అధిష్టానం పునరాలోచించి బొల్లినేని రామారావు గారిని అభ్యర్థిగా ప్రకటిస్తే ముప్పై ఐదు వేల పై మెజారిటీతో, ఏ మెజారిటీతో మనం ఓడిపోయామో అదే మెజారిటీతో మన ప్రాంతం నుంచి శాసనసభ్యులుగా గెలిచే అవకాశం ఉంది. మనకి మంచి మెజారిటీ వస్తే పార్లమెంట్ సభ్యుడు కూడా వస్తుంది. ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యుడు కూడా మంచి ఆధిక్యత గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నష్టం లేదు, పార్టీ శ్రేయస్సు వరకు పునరాలోచించినంత మాత్రాన నష్టం లేదు, కష్టం లేదని చెప్పి మనం చేసుకుంటూ ఈ విషయం మీద పునరాలోచన చేసి తెలుగుదేశం పార్టీ ఉదయంలో గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా మీకు సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.